హాయ్ అండి, welcome to our channel sreemathitejutho. ఈరోజు మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో ఏంటంటే, నా కిచెన్లోకి నేను రెండు వస్తువుల్ని రీప్లేస్ చేశాను. సో ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందేమో, అలాగే ఆ వస్తువులు ఎవరికైనా కావాల్సి ఆర్డర్ చేసుకుంటారు కదా అని చెప్పి వీడియో పెడుతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా కిచెన్లో నేను ఎప్పటి నుంచో రీప్లేస్ చేయాలనుకునింది, అలాగే ఫస్ట్ చేసింది ఇదేనండి, ఆయిల్ డబ్బా. ముందు నేను ప్లాస్టిక్ది వాడేదాన్నండి, కానీ ప్లాస్టిక్ది వాడొద్దంటున్నారు కదా అని చెప్పి దాన్ని పడేసి ఈ స్టీల్ది తీసుకున్నాను డీమార్ట్కి వెళ్ళినప్పుడు. కాకపోతే అస్సలు బాగాలేదండి, చిన్న నిప్పులు ఉంటుంది చూడండి, ఆయిల్ అంటుకుపోయింది, ఇట్లా ఉంటుంది ఇది. కానీ ఆయిల్ ఇలా వేసినప్పుడు మొత్తం ఇక్కడ నుంచి కారిపోయేదండి, చాలా ఇబ్బంది పడేదాన్ని క్లీన్ చేయాలన్నా. వేడి నీళ్ళల్లో వేసి ఉడకబెట్టేసి దీన్ని డిటర్జెంట్తో బాగా కడిగినా కూడా అంత బంక బంక ఉన్నది చూడండి, ఇది అలాగే ఉంది. మీకు చూపించడం కోసం అని చెప్పి పడేయకుండా అలాగే పెట్టా. ఎంత కడిగినా కూడా ఇలాగే ఉండేదండి, వన్ డేకే పాడైపోయేది. అలాగే దీన్ని లోపల క్లీన్ చేయాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉండేదండి, నాకు అస్సలు నచ్చలేదు. అందుకే దీన్ని పక్కన పెట్టేసి ఆన్లైన్లో సెర్చ్ చేయడం మొదలు పెట్టానండి. అప్పుడు నాకు ఇది దొరికింది. ఫస్ట్ కాస్ట్ ఎక్కువ అని చెప్పి తీసుకోకూడదని చాలా అవాయిడ్ చేశానండి. కాకపోతే దీంతో ఇబ్బంది పడలేక ఒకేసారి అమౌంట్ పోతే పోతుంది కదా అని చెప్పి కళ్ళు మూసేసుకొని ఇది ఆర్డర్ పెట్టానండి. చాలా చాలా బాగుంది. దీన్ని నేను అమెజాన్లో తీసుకున్నాను. చూడండి ఎంత వెడల్పుగా ఎంత బాగుందో. దీనికి స్పూన్ కూడా చాలా ఇచ్చారు, దీని పొడవుగా ఉంటుంది ఇట్లాగా, లోపల ఈ గిన్నె లోపల పడిపోతుంది అనేది కూడా ఏమి ఉండదండి. అలాగే దీని మూతకు కూడా ఇలా ఇచ్చారు కట్టు, స్పూను పక్కకు ఎక్కడికి వెళ్ళిపోకుండా ఇలాగే ఉండడానికి. చాలా బాగుంది కదా. దీన్ని నేను అమెజాన్లో తీసుకున్నానండి. ప్రైస్ వచ్చేసి seven hundred and ninety nine పడింది. ఇప్పుడు మే ఫస్ట్ నుంచి సమ్మర్ సేల్ అని పెడుతున్నారు కదా అమెజాన్ వాళ్ళు, సో తక్కువకు ఏమన్నా వస్తుందేమో చూడాలి. దీని లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. నాకైతే చాలా వర్తబుల్ అనిపించిందండి. ఫస్ట్ ఎయిట్ హండ్రెడ్ అంటే ఎక్కువేమో, ఇది స్టీల్ బాగోదేమో అనుకున్నా, కానీ చాలా స్ట్రాంగ్గా ఉందండి. అసలు వంగలేదు కూడా. నేను మొత్తం ప్రెషర్ మొత్తం పెట్టే అంటున్నాను ఇలాగా. ఈ క్వాంటిటీ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంఎల్ అని చూపించారు. దీంట్లో తక్కువ ప్రైస్ కూడా ఉందండి, అంటే క్వాంటిటీ వచ్చేసి తక్కువ ఉంటాయి, thousand M L, seven fifty M L అని. సో మీకు కావాలంటే దీంట్లో తక్కువ అమౌంట్కి తక్కువ క్వాంటిటీ పడేది కూడా తీసుకోవచ్చు. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మీకు నాకైతే చాలా చాలా నచ్చిందండి, చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనిపించింది. ఇంకా కొన్ని ఉన్నాయండి, అంటే దాన్ని ఫిల్టర్ చేయడానికి ఇక్కడ నెట్ వచ్చి, కాకపోతే నాకు అది కడగాలన్నా కూడా ఇబ్బంది పడుతుంది అనిపించింది. సో నేను దాన్ని అవాయిడ్ చేశాను. నాకైతే ఇది బెస్ట్ అనిపించింది.
సెకండ్ వన్ నేను రీప్లేస్ చేయాలనుకునేది వచ్చేసి ఈ పోపుల డబ్బా అండి. ఇది కూడా నేను అమెజాన్లో తీసుకున్నాను. ప్రైస్ ఎంతో గుర్తులేదు, నేను తీసుకొని కూడా ఇది టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. సో ఇవి కూడా ప్లాస్టికే కదా, వీటిని కూడా రీప్లేస్ చేయాలనుకున్నా. అయితే ఇది చాలా యూజ్ అయిందండి నాకు. మొత్తము ఇవన్నీ వచ్చేసి సిక్స్టీన్ వస్తాయి. ఈ రౌండ్కి ఎయిట్ వస్తాయి, కింద రౌండ్కి ఎయిట్ వస్తాయి. వల్ల చాలా యూజ్ ఉండిందండి నాకైతే. సిక్స్టీన్ బాక్సెస్లో పట్టేదంతా ఇట్లా ఒక ప్లేస్లోనే సరిపోయేసరికి నా కిచెన్లో చాలా ప్లేస్ దొరికింది వేరే ఐటమ్స్ పెట్టుకోవడానికి. కాకపోతే ప్లాస్టిక్ కదా వాడొద్దంటున్నారు, దీన్ని కూడా అవాయిడ్ చేద్దాం అనుకుంటున్నాను. నేను ఎవరైనా బై చేయాలనుకుంటే దీని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే దీనికి రీప్లేస్గా నేను ఏం తీసుకున్నానో కూడా చూపిస్తా, దాని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఒకసారి చూడండి. దాన్ని రీప్లేస్ చేసి తీసుకున్నానండి. ఇది కూడా అమెజాన్లోనే తీసుకున్నాను. ఇది వచ్చేసి ట్వెల్వ్ ఇన్ వన్ అండి, ట్వెల్వ్ పీసెస్ ఉంటాయి. చూద్దాం ఇది ఎలా ఉందో. ఇలా వచ్చిందండి, మొత్తం స్టీలే ఇది. మధ్యలో వచ్చేసి గ్లాస్ లిడ్ ఉంది. ఇది ఉందండి. ఇది కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. అసలు చూడండి, ఎంత ప్రెజర్ పెట్టినా ఏమో అవ్వలేదు, చాలా స్ట్రాంగ్గా ఉంది ఇది కూడా. లోపల వచ్చి ఇలా ఉందండి మొత్తము. ఈ చిన్న చిన్న బాక్సులు వచ్చేసి ఎయిట్ ఉన్నాయి దీంట్లోనే. అలాగే మిడిల్లో ఒక పెద్దది ఇచ్చారు. దీంట్లో కూడా పార్టీషన్స్గా ఉందండి. ఇలా ఫోర్ పార్టీషన్స్ ఇచ్చారు, చాలా బాగుంది. అలాగే వీటిలోకి యూజ్ చేసుకోవడానికి ఇలా బుల్లి బుల్లి స్పూన్స్ ఇచ్చారండి, ఫోర్ ఇచ్చారు, చాలా బాగున్నాయి. అలాగే గా ఇచ్చానని చెప్పాను కదా, ఇది క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఇలా రిమూవ్ చేసుకునేటట్లు ఇచ్చారండి, చాలా బాగుంది. మిడిల్లో ఇది ఇచ్చారు కదా, చుట్టూ వచ్చేసి ఎయిట్ ఇచ్చారండి ఇలా డబ్బాలు. దీనికి లిడ్ వచ్చేసి గ్లాస్ లిడ్ వచ్చిందండి. లోపల మొత్తం ఇలా ఉంది. చూడ్డానికి చిన్నగానే ఉంది కానీ క్వాంటిటీ బాగానే పట్టేటట్లు ఉందండి. నేను మీకు వేసి చూపిస్తాను కూడా. చాలా బాగుందండి నాకు. కాకపోతే దీని ప్రైస్ కొద్దిగా ఎక్కువ అనిపించింది, కానీ నాకు ఆప్షన్స్ ఎక్కువ లేక నేను ఇది సెలెక్ట్ చేసుకున్నానండి. మాకు ట్రాన్స్ఫర్స్ ఎక్కువ వస్తుంటాయి, సో డబ్బాలన్నీ ఎక్కువ పెట్టుకోవాలంటే ఒక ఇంట్లో ఉన్నట్లు ఒక ఇంట్లో ఉండదు కాబట్టి ఇదైతే చాలా వరకు దీంట్లోనే కవర్ అయిపోతాయి. అలాగే మాకు స్పేస్ కలిసి వస్తుంది అని చెప్పి ఇది నేను తీసుకున్నాను. నాకు తెలిసి ఇది చాలా రోజుల వరకు వస్తుందండి, విరిగిపోయేది కాదు. ప్లా స్టీల్ కూడా చాలా స్ట్రాంగ్గానే ఉంది. సో నొక్కులు పడ్డం అలా ఏం ఉండదు అనిపించింది. సో అందుకని చెప్పి నేను సెలెక్ట్ చేసుకున్నాను. దీని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ ఫిఫ్టీ పడింది. ఇప్పుడు సమ్మర్లో అమెజాన్ సమ్మర్ సేల్ అని నడుస్తుందంట అండి. ఛీ. ఈ స్పైసెస్ డబ్బాను వచ్చి నేను అమెజాన్లో తీసుకున్నానండి. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్. అమెజాన్ వాళ్ళు సమ్మర్ సేల్ అని మే ఫస్ట్ నుంచి పెడతారంట. సో అప్పటి వరకు వెయిట్ చేయండి, ఏమైనా డిస్కౌంట్ దొరికితే ఇది తీసేసుకోవచ్చు.
ఇంకా గ్యాప్ ఉందండి దీంట్లో, అవన్నీ వేసినా కూడా మనకు యూజ్ అవుతుంది. స్పూన్ ఇలాగ పెట్టుకోవచ్చు. స్పూన్ పడితే ఈ డబ్బా ఈ క్యాప్ పడుతుందో లేదో అనుకున్నా, ఇది కూడా పట్టిందండి.